పార్టీ జిందాబాద్. భారతీయ జనతా పార్టీ జిందాబాద్. నరేంద్ర మోడీ గారి
బీసీల ఐక్యత.
ఓబీసీ మోర్చా జిందాబాద్. ఓబీసీ మోర్చా. బీసీలపై రేవంత్ రెడ్డి ఎలక్షన్లో కామారెడ్డిలో ఇచ్చిన డిక్లరేషన్ని సిగ్గు, సిగ్గు.
చిన్న చూపు. బీసీలపై చిన్న చూపా?
కామారెడ్డిలో ఏదైతే ఎన్నికల ఈ సీఎం రేవంత్ రెడ్డి గారు బీసీలకు ఇచ్చిన డిక్లరేషన్ని తూచా తప్పకుండా, ఉదాహరణకు స్థానిక సంస్థల్లో 23% ఉన్న రిజర్వేషన్ని 42కు పెంచుతూ ఆ రోజు డిక్లేర్ చేసినారు. అదేవిధంగా ఇక్కడ డీడీల్ని గొల్ల కురుమలకు వాపస్ ఇచ్చి మోసం చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. అదేవిధంగా అనేక బీసీ సబ్ప్లాన్ విషయానికి వస్తే వేల కోట్ల చొప్పున 5 సంవత్సరాల్లో 1,00,000 కోట్ల నిధులు విడుదల చేసి బీసీలని, అన్ని బీసీ కులాలని ఆదుకుంటానని చెప్పాడు. ఈ రకంగా అనేక విధాలుగా బీసీలని మోసం చేసిన ఈ యొక్క ప్రభుత్వం వెంటనే ఆ యొక్క కామారెడ్డిలో అమలు చేసిన, కామారెడ్డిలో డిక్లేర్ చేసిన ఆ యొక్క బీసీలకు అన్ని కూడా అమలు చేయాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. నేడు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో అన్ని మండల హెడ్ క్వార్టర్లో ఎంఆర్ఓ గారికి మేము వినతి పత్రం ఇస్తున్నాము. మొన్న ఎలక్షన్లో కామారెడ్డిలో ఈ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా బీసీ డిక్లరేషన్ చేసినాడు. అనేక విషయాలు అందులో ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే బీసీ కుల గణన చేసి ఈ యొక్క స్థానిక సంస్థల్లో ఉన్న 23% రిజర్వేషన్ని 42కు పెంచుతూ ఆ రోజు హామీ ఇచ్చినాడు. అదేవిధంగా బీసీ సబ్ప్లాన్కు సంవత్సరానికి 20,000 కోట్లు చొప్పున 5 సంవత్సరాల్లో 1,00,000 కోట్ల నిధులు విడుదల చేస్తానని చెప్పినాడు. ఇంతవరకు ఒక్క రూపాయి కూడా ఈ బీసీలకు విడుదల చేసిన, సబ్ప్లాన్కు విడుదల చేసిన దాఖలాలు లేవు. అదేవిధంగా గొల్ల కురుమలకు సెకండ్ ఫేజ్లో ఏదైతే వాళ్ళు డీడీ చెల్లించినారో గతంలో, వారందరికీ కూడా ప్రభుత్వం వచ్చిన 100 రోజుల లోపల తక్షణమే 2 లక్షల రూపాయలు వారి ఖాతాలో జమ చేస్తానని చెప్పినాడు. ఇప్పటివరకు జమ చేయకుండా ఆ యొక్క డీడీల్ని వాపస్ ఇచ్చిన చరిత్ర ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా అనేక కులాలు, బీసీ కులాలకు ముదిరాజ్ కానీ, యాదవ కులం కానీ, మున్నూరు కాపు కానీ అన్ని బీసీ కులాలని ఆదుకుంటా అని చెప్పి ఆయన యొక్క మేనిఫెస్టోలో పొందుపరిచిన బీసీలకు న్యాయం చేస్తా అని చెప్పి పొందుపరిచిండో అన్నీ కూడా తూచ తప్పకుండా పాటించాలని చెప్పేసి, అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది.